హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్. మేము ఈరోజు భీమవరంలో ఉన్న వరమహాలక్ష్మి సిల్క్స్కి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఎంట్రన్స్లో అమ్మవారి విగ్రహం ఉంది. చాలా కళగా ఉందండి. ఒక టెంపుల్కి వచ్చిన ఫీల్ అయితే ఉంది. చూసేద్దాం పదండి శారీస్ కలెక్షన్. మేమైతే మార్నింగే వచ్చామండి. కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, ఆషాఢం డిస్కౌంట్ సేల్ అంటున్నారు కదా అనేసి మార్నింగే వచ్చాము. ఇది అయితే ఈ షాప్ అయితే పట్టు శారీస్కి ఫేమస్ అండి. పట్టు శారీస్ చాలా బాగుంటాయి. వెడ్డింగ్కి ఏంటి, బ్రైడల్ వేర్ శారీస్, వెడ్డింగ్కి అది పట్టు శారీస్ చాలా బాగుంటాయి. ఫైవ్ థౌజండ్ దగ్గర నుంచి స్టార్టింగ్ పట్టు శారీస్ అండి. అన్ని బడ్జెట్ల వారికి అన్ని ఏ బడ్జెట్లో అయినా సరే శారీస్ ఉంటాయండి. ఇవి చూసారా, లేటెస్ట్గా వచ్చిన శారీస్, జార్జెట్లో లైట్ వెయిట్ శారీస్. ఇవి అయితే ఫైవ్ థౌజండ్ అలా పడి చాలా బాగున్నాయండి. మొత్తం వీవింగ్ వచ్చింది శారీ అంతాను. కడీ జార్జెట్ అలా అయితే మనకు కొంచెం వెయిట్ ఉంటాయి కదా, ఇవి అయితే లైట్ వెయిట్లో వచ్చాయండి. కొత్త మోడల్ అంట. ఇది crush type sari, digital print వచ్చింది. అలాగే కలర్స్ కూడా చూపించారు ఈ జార్జెట్స్లో. పైతానీ శారీసు, పట్టు శారీసు, జార్జెట్ శారీసు, షిఫాన్ శారీస్, ఇలా చాలా వెరైటీస్ అయితే చూపించారండి. కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా చూసాం, ఫ్యాన్సీ శారీస్ కూడా. ఇవి చూసారా, క్రష్ టైపు డిజిటల్ ప్రింట్ వచ్చింది. అలాగే చివరి బార్డర్ కట్ వర్క్ వచ్చింది, మధ్యలో థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. పళ్ళు బ్లౌజు డిజిటల్ ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది లైట్ వెయిట్గా. ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ మనం పార్టీస్కి అది కట్టుకుంటే డే అంతా కూడా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుందండి. ఇదొక శారీ టూ ఎయిటీ టూ వన్ పడుతుంది. కట్ వర్క్ వచ్చి స్టోన్ వర్క్ వచ్చి చాలా బాగుంది. అలాగే మనకి ఏదైనా శారీ నచ్చితే అక్కడ డ్రేప్ చేసి కూడా చూపిస్తున్నారండి. చూసారా ఎంత నీట్గా కట్టారో. ఇలా డ్రేప్ చేయడం వల్ల దాని లుక్ మనకు తెలుస్తుంది. ఒక్కొక్కసారి మనం షాపుల్లో తీసుకుని ఇంటికి తెచ్చు తెచ్చుకుని కట్టుకున్న తర్వాత అంత లుక్ అనిపించదు. అది అక్కడే డ్రేప్ చేయించుకుంటే దాని లుక్ ఏంటన్నది మనకు తెలుస్తుంది కదా. స్టాఫ్ అయితే చాలా ఓపిక్గా అన్ని శారీస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారండి. మీకు కూడా ఇంట్రెస్ట్.